అందరికీ నమస్కారం. ఈరోజు చాలా ప్రత్యేకమైన రోజు ఏమిటో తెలుసా? శనివారం పరివర్తన ekadashi. ఆషాఢ శుద్ధ ekadashi రోజున యోగ నిద్రలోకి జారుకున్న శ్రీ మహావిష్ణువు భాద్రపద శుద్ధ ekadashi రోజున ఎడమవైపు నుండి కుడివైపుకు తిరుగుతాడు. ఇలా స్వామి ఒకవైపు నుంచి మరోవైపుకి పరివర్తనం చెందే ఏకాదశిని కనుక దీనిని పరివర్తన ekadashi అని అంటారు. మిగతా ఏకాదశుల మాదిరిగానే ఈ ekadashi రోజున ఉపవాసం దీక్ష ఉంటే చాలా మంచిది. శ్రీ మహావిష్ణువును వ్రత విధానం ద్వారా అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించిన, ఆయనకి ఇష్టమైన నైవేద్యాలను సమర్పించిన చాలా మంచిది. వివిధ రకాల కారణాల వలన అసంతృప్తిగా ఆగిపోయిన పనులు పూర్తి అవుతాయని స్పష్టం చేస్తున్నాయి. పరివర్తన ఏకాదశికి మన ప్రకృతిలో వచ్చే మార్పులకు సంబంధించినదిగా కూడా పరిగణిస్తారు. కావున ఈ ఏకాదశికి పరివర్తన ekadashi అని పేరు వచ్చింది అని అంటారు పెద్దలు. ఈ రోజునే శ్రీ మహావిష్ణువు వామన అవతారాన్ని ఎత్తి మహాబలిని పాతాళ లోకానికి పంపిస్తాడు. పరివర్తన ekadashi రోజు వామన అవతారాన్ని పూజించడం వలన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు సేవిస్తే కలిగే ఫలితం చాలా మంచిది అని పురాణాలు చెబుతున్నాయి. పరివర్తన ekadashi తరువాత వచ్చే ద్వాదశ వామన జయంతి. ఈ ekadashi రోజు ఉపవాసం ఉండటం వలన తెలియక చేసిన పాపాలు అన్నీ నశిస్తాయని, కోరిన కోరికలు ఫలిస్తాయని అని నమ్మకము. శ్రీ మహావిష్ణువు ఆదిశేషుని పైన శయనించి విశ్రాంతిలోకి వెళ్ళిపోతాడు. తిరిగి భాద్రపద శుక్ల ekadashi నాడు తిరిగి ఇంకోవైపు శయనిస్తాడు అని అందుకే ఈ ekadashi పరివర్తన ekadashi అని పిలుస్తారు. పరివర్తన అంటే మార్పు అని కూడా అర్థం వస్తుంది. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.